అందరికీ నమస్కారం. అర్ధాంగి పార్ట్ 1. విద్య శివాలయంలో అభిషేకం చేయించి ఎవరో వెనక తరుముతున్నారు అన్నట్లు పరిగెడుతుంటుంది. ఈ కథలో హీరోయిన్ విద్య. ఇంట్లో ఒసే విద్య, ఎక్కడ చచ్చావే, తలనొప్పిగా ఉంది, టీ తీసుకురా అని పెద్ద పెద్దగా కేకలు వేస్తుంది ఒక ఆవిడ. అంతలో పరిగెడుతూ వచ్చిన విద్య, పెద్దమ్మ 2 నిమిషాల్లో టీ తీసుకువస్తాను అంటుంది. ఆవిడ ఎవరో కాదు, విద్య పెద్దమ్మ హేమ. ఇంత ఉదయాన్నే మహారాణి గారు ఎక్కడికి వెళ్ళారు అంటుంది. అది పెద్దమ్మ, ఈరోజు కార్తీక పౌర్ణమి కదా అని గుడికి వెళ్ళాను అని భయం భయంగా చిన్నగా చెప్తుంది. నువ్వు గుడికి వెళ్ళకపోతే గుడిలో ఉత్సవాలు ఆగిపోతాయా ఏంటి, వెళ్ళి ముందు టీ తీసుకురా అని గట్టిగా అరుస్తుంది. సరే అని విద్య వంటగదిలోకి వెళ్ళి టీ పెట్టి తీసుకువస్తుంది. టీ తీసుకుని వెళ్ళి నా బంగారు తల్లికి కూడా టీ ఇవ్వు అంటుంది. విద్య ట్రేలో టీ గ్లాస్ తీసుకుని ఒక గదిలోకి వెళ్తుంది. మంచం మీద పడుకున్న అమ్మాయిని, అక్క టీ తీసుకువచ్చా లెగక్క అని నిద్రలేపుతుంది విద్య. అప్పుడు ఆ అమ్మాయి కళ్ళు మూసుకుని చేత్తో టీ గ్లాస్ పట్టుకుంటుంది. టీ గ్లాస్ సరిగ్గా పట్టుకోదు. వెంటనే కొంచెం చెయ్యి కాలుతుంది. అంతే, ఇక ఏముంది, అమ్మా అని పెద్దగా కేక పెడుతుంది. వెంటనే హాల్లో టీ తాగుతున్న హేమ టీ గ్లాస్ పక్కన పెట్టి గదిలోకి పరిగెడుతుంది. ఏమైంది శైలు, ఏమైందమ్మా అని ఆదరాగా అడుగుతుంది. విద్య నా చెయ్యి కాల్చేసింది అంటుంది ఏడుపు మొహంతో. అది కాదు పెద్దమ్మ అని విద్య ఏదో చెప్పబోతుండగా నా కూతురు చెయ్యి కాలుస్తా అని టీ తీసి చెయ్యి మీద పోస్తుంది. నొప్పి తట్టుకోలేక విద్య ఏడుస్తూ వంటగదిలోకి వెళ్తుంది. హేమకి ఒక్కగానొక్క కూతురు శైలు. కూతురిని అతి గారాబంగా చూసుకుంటుంది హేమ. విద్య నొప్పి తట్టుకోలేక పెద్దగా ఏడుస్తుంది. వంటగదికి ఆనుకొని పక్కన స్టోర్ రూమ్ లాంటి ఒక చిన్న గది ఉంది. ఆ గదిలో నుండి ఒక ఆవిడ విద్య ఏడవటం చూసి తను కూడా ఏడుస్తుంది. అది చూసిన విద్య, అమ్మా నాకేమీ కాలేదు, నువ్వెందుకు ఏడుస్తున్నావు అంటుంది విద్య. వచ్చిన ఆవిడ విద్య వాళ్ళ అమ్మ కౌసల్య. వంటగది చుట్టూతా చూసి వెన్నగిన్నె తీసుకొని విద్య దగ్గర కూర్చొని విద్య చేతికి వెన్నపూస రాస్తూ, నీకు ఈ బాధలు ఎప్పుడు తీరతాయో ఏంటో తల్లి. నువ్వు చిన్నపిల్లగా ఉన్నప్పుడే మీ నాన్న చనిపోయారు. ఇద్దరం బయటికి వెళ్ళలేక ఇక్కడే మీ పెదనాన్న వాళ్ళ ఆశ్రయంలో ఉంటున్నావు. నువ్వు ఎంత పని చేసినా మనిషిలాగా కూడా ఈ ఇంట్లో ఎవరూ చూడటం లేదు. నీ పెళ్లి చేసి ఒక అయ్య చేతిలో పెడితే ఏదో నీ బతుకు నువ్వు బతుకుతావు అంటుంది విద్య.
అమ్మా అనుకుంటేటప్పటికీ వంటగది దగ్గరికి వచ్చిన హేమ, అవునా, నీ కూతురు యువరాణి కదా, జమీందారు వచ్చి మరీ పెళ్లి చేసుకుంటాళ్లే నీ కూతుర్ని. చాలా సంవత్సరాల తర్వాత మన ఊరి జమీందారు గారు పట్టణం నుండి ఈ ఊరికి వస్తున్నారు. జమీందారు వాళ్ళ అబ్బాయి సాగర్కి ఈ ఊర్లోనే మంచి సంబంధం చూడాలి అనుకుంటున్నారు. ఎలాగైనా జమీందారు కొడుక్కి మన శైలునిచ్చి పెళ్లి చేస్తే కోట్ల ఆస్తి మన శైలుది అవుతుంది. అక్కడ 100కి మంది పైగా పనివాళ్ళు ఉంటారట. వాళ్ళల్లో ఎవరో ఒక పనివాడిని సంబంధం చూడమని శైలుకు చెబుతాను. అప్పుడు నువ్వు శైలు ఇంట్లో పని చేసుకుంటూ ఉండొచ్చు అంటుంది. ఆ మాటలు విని విద్య చాలా బాధపడుతుంది. కానీ పైకి ఏమీ చెప్పలేక మౌనంగా తలదించుకుంటుంది. తొందరగా లేచి టిఫిన్ చెయ్యి, మీ పెదనాన్న వెళ్ళాలి అంటుంది. హేమ భర్త హరీష్ జమీందారుకు సంబంధించిన హవేలీ చూసుకుంటూ ఉంటాడు. అక్కడ పనిచేసే ఒక చిన్న పని మనిషి. తొందరగా టిఫిన్ చేసి జమీందారింటి దగ్గరకు వెళ్ళి జమీందారు కోసం ఎదురు చూస్తూ హరీష్ ఉంటాడు. ఆ ఊరిలోకి ఒకేసారి 4 కార్లు రావటంతో కొంతమంది పిల్లలు కారు వెనకాలే పరిగెత్తుతున్నారు. ముందుగా కారులో నుండి జమీందారైనటువంటి ఠాగూరు, ఆయన భార్య దిగారు. హరీష్ కారు దగ్గరికి వెళ్ళి ఇద్దరికీ నమస్కారం చేసి లోపలికి రమ్మన్నట్లు చెయ్యి చూపించాడు. ఏంట్రా నువ్వు చాలా లావైనట్టున్నావు అని జమీందార్ అనేసరికి దానికి అది అయ్యగారు, నా కూతురు శైలు అయ్యగారు ఎప్పుడూ ఏదో ఒకటి వంట చేసి నాకు తినిపిస్తూ ఉంటుంది, నన్ను చాలా బాగా చూసుకుంటుంది అని కావాలనే జమీందార్ దగ్గర తన కూతురు శైలు ప్రస్తావన తీసుకువస్తాడు హరీష్. వెనక కారులో ఈ కథలో హీరో స్టైల్గా దిగుతాడు. ఈ హీరో కారులో దిగటం చెట్టు మీద చింతకాయలు కోస్తున్న రాణి చూస్తుంది. రాణి చిన్న జమీందారైనటువంటి సాగర్ని చూడగానే పెళ్ళంటూ చేసుకుంటే ఇలాంటి వాడినే చేసుకోవాలి, ఏమున్నాడు అని మనసులో అనుకుంటుంది. ఇంటి దగ్గర పనులు పూర్తయిన తర్వాత మధ్యాహ్న భోజనానికి కావలసిన కూరగాయలు కొనడానికి విద్య బజారుకు వస్తుంది. విద్య విద్య అని ఎవరో పిలుస్తూ ఉండటంతో విద్య అటూ ఇటూ చూస్తుంది. రాణి విద్య వైపు పరిగెత్తుకుంటూ వస్తూ కనపడుతుంది. విద్యకి ఉన్న ఒకే ఒక్క స్నేహితురాలు రాణి. ఎప్పుడైనా బాధగా ఉన్నా సంతోషం కలిగినా విద్య రాణితోనే చెప్పుకుంటుంది. రాణి చాలా చలాకైన అమ్మాయి. రాణిని చూడగానే విద్య కూడా రాణి వస్తున్న వైపు వెళ్తుంది. ఏమైంది, ఎందుకు పరిగెడుతున్నావు అని విద్య రాణిని అడగగా, ఓ బుజ్జ, ఎప్పుడూ ఇంటి పని వంట పనే కాదు, బయట ప్రపంచం కూడా చూడు. ఈరోజు నేను చిన్న జమీందారు గారిని చూశాను. ఏం అందంగా ఉన్నాడు. కారులోని దిగుతుంటే సినిమా హీరోలా అనిపించాడు అని అతని గురించి గొప్పగా చెప్తుంది రాణి. ఆపవే, నీకు ఎప్పుడూ ఏదో ఒక గోల అంటుంది విద్య. విద్య ఇప్పుడు నేరుగా చిన్న జమీందారు నీ దగ్గరికి వచ్చి నువ్వు చాలా అందంగా ఉన్నావు, నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగితే నువ్వు ఒప్పుకుంటావా లేదా అని విద్యని ప్రశ్న వేస్తుంది రాణి. నాకు అంత అదృష్టం ఉండదులే, నేను తొందరగా వెళ్ళి భోజనం వండాలి, లేదంటే అప్పుడు చేస్తుంది పెద్దమ్మ నాకు పెళ్ళి అని చిన్నగా నవ్వి అక్కడి నుండి బయలుదేరి ఇంటికి వస్తుంది. విద్య ఇంటికి వచ్చిన కాసేపటికి తొందర తొందరగా హరీష్ ఇంటికి వస్తాడు. హేమని తీసుకుని గదిలోకి వెళ్తాడు. జమీందారు గారు వాళ్ళ అబ్బాయికి మన ఊరి సంబంధమే చేసుకోవాలని నిర్ణయించుకున్నాడు. తన వారసత్వం ఈ ఊరితో సంబంధం కొనసాగించాలి అనుకుంటున్నాడు. అందుకే ఈరోజు మన శివాలయం గుడిలో పూజారిని పిలిపించాడు. ఆస్తిపాస్తులు లేకపోయినా పర్వాలేదు, అమ్మాయి జాతకం కలిస్తే చిన్న జమీందారుకిచ్చి పెళ్లి చేస్తాను అని అన్నాడు. ఆ పూజారి ఊరులో ఆడపిల్లల పేర్లు రాశాడు. వాటిలో చివరగా విద్య పేరు కూడా రాశాడు అని చెప్తాడు. హేమ దాని పేరు అయినా ఆ దరిద్రపు దానికి అంత అదృష్టం ఉండదులే, మన శైలుకే ఆ సంబంధం నిశ్చయమవుతుంది అంటుంది హేమ. సరే అవుతుందిలే, కానీ నాకెందుకో సందేహంగా ఉంది. ముందు నువ్వు ఎలాగైనా ఆ పూజారికి విద్య పనికిరాదు అన్న విషయం తెలిసేలా ఏదో ఒకటి చెయ్యి. ఈ విషయం చెప్దామని వచ్చాను అని చెప్పి హరీష్ మళ్ళీ జమీందారు హవేలీకి బయలుదేరి వెళ్ళిపోతాడు. హేమ కాసేపు బాగా ఆలోచించి తన కూతురు శైలుతో గుడికి వెళ్ళాలి, చీర కట్టుకుని బాగా రెడీ అవ్వు అంటుంది హేమ. శైలు ఇద్దరూ కలిసి రెడీ అయిన తర్వాత కొబ్బరికాయ పూలు తీసుకుని విద్యని రమ్మంటుంది. విద్య ఇప్పటి వరకు వంట పని చేస్తూ ఉంది. స్నానం చేసి రెడీ అయ్యి వస్తాను అంటుంది విద్య. అవసరమేం లేదు, ఇలాగే రా అని హేమ విద్యని అలాగే గుడికి తీసుకువెళ్తుంది. గుడిలో హేమ అర్చన చేయిస్తుంది. విద్య అలా గుడికి రావటం పూజారికి అంతగా నచ్చలేదు. అంతలో విద్య ఆ అరమారలో రామాయణం పుస్తకం తీసుకురా అంటుంది. విద్య అరమారా దగ్గరికి వెళ్ళి పుస్తకాలన్నీ చూసి ఒక పుస్తకం తీసుకువస్తుంది. ఆ పుస్తకం చూసిన హేమ పెద్దగా నవ్వుతుంది.
రామాయణం పుస్తకం తీసుకురమ్మంటే భగవద్గీత తెచ్చావు, అక్షరం ముక్క రాదు, పేరుకేమో విద్య అని హేళనగా మాట్లాడుతుంది. ఒక పెద్దింటి కోడలు కావాలంటే అన్ని పనులు చేయగలగాలి, లెక్కలు కూడా చూడాలి, అంతేకాదు నలుగురిలో ఆ ఇంటి గౌరవాన్ని పెంచాలి. అంతేగాని నీలాగా గుడికి వచ్చేటప్పుడు మురికిగా రారు, చదువురాని పిల్లను పనివాడు కూడా పెళ్లి చేసుకోడు అని కోపంగా కసురుకుంటుంది. అక్కడి నుండి ఇంటికి పద అని ఇంటికి బయలుదేరుతుంది హేమ. విద్యకి వాళ్ళ పెద్దమ్మ ఎందుకు అలా అంటుందో అర్థం కాక మౌనంగా వెనకాలే వెళ్తుంది. కానీ ఇదంతా గమనిస్తున్న పూజారి తన పేపర్లో రాసుకున్న పేర్లలో విద్య పేరును కొట్టేస్తాడు. నిజంగా ఈ అమ్మాయి జమీందారింటి కోడలుగా తగదు అనుకుంటాడు. గుడి తలుపులు మూసేసి ఆ పేపర్ తీసుకుని పూజారి జమీందారింటికి వెళ్ళాడు. జమీందారు ఆయన భార్య ఆ పేర్లు చదువుతాడు. చివరిలో పేరు కొట్టేసి ఉండటంతో ఎందుకు ఆ పేరు కొట్టేశావ్ అని అడుగుతాడు. ఆ అమ్మాయి మీ ఇంటి కోడలయ్యే అర్హత లేదు అంటాడు పూజారి. ఇది చాటుగా హరీష్ గమనిస్తాడు. విద్య పేరు కొట్టేసి ఉండటంతో హరీష్ చాలా ఆనందపడతాడు. తర్వాత రోజు విద్య బట్టలు ఉతకడానికి చెరువు దగ్గరికి వెళ్తుంది. విద్య వాళ్ళ పెద్దమ్మ చీర నీళ్ళల్లో కొట్టుకుపోతుంది. విద్య ఆ చీరను పట్టుకోవడానికి చీర వెనకాలే ఈత కొడుతూ వెళ్తుంది. ఆ చీర చెరువులో ఈత కొడుతున్న ఒక వ్యక్తి ముఖం మీద పడుతుంది. అది చూసిన విద్య క్షమించండి అంటూ చీరను లాగుతుంది. అప్పుడే ఆ వ్యక్తి ముఖం చూస్తుంది. చాలా అందంగా ఉన్నాడు ఈ వ్యక్తి, ఎవరు అని మనసులో విద్య అనుకునేలోపు సాగరయ్య గారు రండి, ఇప్పటికే చాలాసేపటి నుండి ఈత కొడుతున్నారు, జమీందారు గారు నన్ను తిడతారు అని గట్టు దగ్గర ఉన్న ఒక పని మనిషి పిలవటంతో తన స్నేహితురాలు రాణి చిన్న జమీందారు గురించి చెప్పిన విషయాలు విద్యకు అన్నీ గుర్తుకు వస్తాయి. సాగర్ అక్కడి నుండి వెళ్తున్నంతసేపు విద్య అతన్నే చూస్తూ ఉండిపోయింది. రాత్రి ఇంట్లో పని పూర్తయింది. ఇంట్లో వాళ్ళు భోజనం కూడా చేశారు. ఇక తినవలసింది విద్య, విద్య వాళ్ళమ్మ. వంటగదిలో ప్లేట్లు అన్నం పెట్టుకుంటూ విద్య వాళ్ళమ్మతో, అమ్మా, నేను ఉదయం బట్టలు ఉతకడానికి చెరువు దగ్గరికి వెళ్ళాను. అక్కడ చిన్న జమీందారు ఉన్నాడు, చాలా బాగున్నాడమ్మా అని ఏదో విద్య చెప్పబోతుండగా ఈ మాటలు విన్న హేమ కోపంగా విద్య జుట్టు పట్టుకొని, దరిద్రపుదానా, శైలిని ఇచ్చి పెళ్లి చేయాలి అనుకుంటే నువ్వు ఒక జమీందార్ని పెళ్లి చేసుకోవాలని కలలు కంటున్నావా?
తిన్న ఇంటికే వాసాలు లెక్క పెడతావా అని కోపంగా అరిచి, ఈ పూట ఈ తప్పుకి శిక్ష, మీరిద్దరూ భోజనం చేయకుండా పడుకోండి అంటూ ఇద్దరినీ గదిలోకి తోసి గది బయట గడిపెడుతుంది. విద్య వాళ్ళమ్మ ఇద్దరూ ఒకరి ముఖం ఒకరు చూసుకుంటూ ఏడుస్తారు. విద్య వాళ్ళమ్మకి ఊపిరి ఆడకుండా దగ్గు వస్తుంది. అసలే ఉబ్బసం వ్యాధి గల మనిషి, టాబ్లెట్లు వేసుకోవాలి. విద్య తలుపు కొడుతుంది. పెద్దమ్మ తలుపు తీ, అమ్మకి టాబ్లెట్లు ఇవ్వాలి అని పెద్దగా అరుస్తుంది. హేమకి ఆ అరుపులు విన్నా అవేమీ పట్టించుకోకుండా కూతురు శైలుతో, చిట్టి తల్లి, నువ్వు తినటం తగ్గించాలి, చాలా అందంగా రెడీ అవ్వాలి, మీ స్నేహితులతో ఆడుకోవడానికి వెళ్ళకూడదు, నిన్ను జమీందార్ కొడుక్కిచ్చి పెళ్లి చెయ్యాలనుకుంటున్నాం అని వివరంగా తన కూతురు శైలుకు చెప్తుంది హేమ. విద్య తలుపు తీయమని ఎంతసేపు తలుపు కొట్టినా తలుపు తీయరు. వాళ్ళమ్మ దగ్గి దగ్గి ఊపిరి తీసుకోవటంలో చాలా ఇబ్బంది పడుతూ ఉంటుంది. అది చూసిన విద్య తట్టుకోలేకపోయింది. ఎలాగైనా బయటకు వెళ్ళాలి అని గది చుట్టూ చూసింది. గదికి ఉన్న కిటికీ తీసి ఉండటంతో వెంటనే ఇప్పుడే వస్తానమ్మా అని కిటికీ గుండా బయటికి దూకింది. రాత్రి సమయం. చాలా వరకు అందరూ నిద్రపోతున్నారు. నిశ్శబ్దంగా ఉంది. అలా మందుల షాపు దగ్గరికి వెళ్ళి, అన్నా అమ్మకి మందులివ్వండి, తొందరలో డబ్బులు తీసుకురాలేదు, రేపిస్తాను అంటే సరే అని మందుల షాప్ అతను మందులు ఇస్తాడు. మందులు తీసుకుని వస్తుండగా దారిలో చిన్న వర్షం మొదలవుతుంది. అంతలో ఎదురుగా రాకేష్ అతని స్నేహితులు దారిలో అడ్డంగా నించుంటారు. ఎన్నాళ్ళ నుండి నీ వెంట పడుతున్నాను, నువ్వు నన్ను కనీసం చూడను కూడా చూడటం లేదు, ఒంటరిగా దొరికావు, నేను నచ్చినవన్నీ చేసుకుంటాను అని విద్య చెయ్యి పట్టుకుంటాడు. రాకేష్, నా చెయ్యి వదులు, నేను ఇంటికి వెళ్ళాలి అని చెయ్యి విదిలించుకుంటుంది విద్య. కాలు జారి టక్కున నేల మీద పడిపోతుంది. ఇక నువ్వు నా నుండి తప్పించుకోలేవంటూ విద్య దగ్గరికి వెళ్ళబోయాడు రాకేష్. అంతలో ట్రాలీ వ్యాన్ శబ్దం వస్తుంది. ఆ శబ్దానికి రాకేష్ అతని స్నేహితులు టక్కున చెట్టు చాటు దగ్గరికి వెళ్ళి దాంకుంటారు. వెంటనే విద్య అక్కడి నుండి తప్పించుకోవటం కోసం వ్యాన్ని లిఫ్ట్ అడుగుతుంది. వ్యాన్ అతను ఆపుతాడు. విద్య ఆ వ్యాన్లో ఎక్కి బయలుదేరుతుంది. ఆ వ్యాను జమీందారింటికి కావలసిన సరుకులు తీసుకువెళ్తుంటుంది. ఆ వ్యాన్లో చిన్ను అనే అబ్బాయి ఉంటాడు. జమీందారింట్లో అన్ని పనులు చేస్తాడు చిన్ను. కానీ ఇంట్లో వాళ్ళు చిన్నుని సొంత మనిషిలా చూసుకుంటాడు. అంతేకాదు, సాగర్కి మంచి స్నేహితుడు. సాగర్ని అన్నయ్యలా గౌరవిస్తాడు. చిన్ను ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటాడు. దానికి టెన్షన్లో ఉన్న విద్య అవేమీ పట్టించుకోవటం లేదు.
ఇంటి దగ్గరికి వ్యాను రాగానే వ్యాన్ ఆపమని ఇంట్లోకి వెళ్తుంది. విద్య ఇంటి గుమ్మం వెళ్ళే వరకు చిన్ను విద్యకేసి అలా చూస్తూ ఉంటాడు. విద్య కిటికీ గుండా ఇంట్లోకి దూకుతుండగా పక్కన ఉన్న కర్ర కింద పడుతుంది. ఆ శబ్దానికి ఇంట్లో ఉన్న హేమ గది దగ్గరికి వచ్చి తలుపు తీస్తుంది. విద్య తన తల్లికి మందులు ఇస్తుంది. విద్య వర్షంతో తడవటం వలన బట్టలు తడిగా ఉన్నాయి. రాకేష్ చెయ్యి విదిలించుకొని కింద పడినప్పుడు బట్టలకి కొంచెం మట్టి అంటుకుంటుంది. విద్య దాన్ని గమనించలేదు. విద్యని చెయ్యి పట్టుకుని హేమ బజార్లోకి లాక్కొస్తుంది. పెద్ద పెద్దగా ఇంత రాత్రి ఎక్కడికి వెళ్ళావు అని కేకలు వేస్తుంది. ఆ కేకల శబ్దానికి చుట్టుపక్కల వాళ్ళందరూ వచ్చి గుమిగూడతారు. అందరూ కూడా విద్యని పైనుండి కిందకి అనుమానపు చూపులతో చూస్తారు. విద్య హేమ దగ్గరికి వెళ్ళి, పెద్దమ్మ, నేను మందులు తీసుకురావడానికి వెళ్ళాను, నేనెక్కడికి వెళ్ళలేదు అంటుంది. అంతలో హేమ, ఇంత రాత్రి ఆడపిల్లవి మందులు కొనడానికి వెళ్ళావంటే నమ్ముతానంటావా? నీ బట్టలకు చూడు మట్టి ఉంది, ఎవరితో తిరిగావో చెప్పు అని కొట్టడానికి చెయ్యి పైకి లేపుతుంది. ఆపండాంటీ అన్న పిలుపుతో ఆపుతుంది హేమ. అందరూ ఆ పిలుపు ఎటువైపు వచ్చిందా అని చుట్టూ చూసి వస్తున్న వాళ్ళ వైపు చూస్తారు. అక్కడ రాకేష్ మరియు అతని స్నేహితులు ఉంటారు. ఆంటీ, విద్యను ఎందుకు కొడుతున్నారు? విద్య నా కోసమే బయటకు వచ్చింది, మేమిద్దరం ప్రేమించుకుంటున్నాం అంటాడు. ఆ మాటలకి అక్కడ ఉన్న వాళ్ళు ఒకరి ముఖం ఒకరు చూసుకుంటారు. విద్య రాకేష్ వైపు చూసి, ఏం మాట్లాడుతున్నావు? నేను నిన్ను ప్రేమించడమేమిటి అని అడుగుతుంది. దానికి, ఇంత దూరం వచ్చాక మన ఇద్దరి గురించి తెలియనివ్వు, ఏం కాదు. సరే కానీ ఇందాక నన్ను కలవడానికి వచ్చినప్పుడు నీ చెవికమ్మ జారి పడిపోయింది, నువ్వు చూసుకోలేదు, ఇదిగో తీసుకో అని చెవికమ్మను చూపెడతాడు రాకేష్. విద్య ఆశ్చర్యంగా చేతులతో తన చెవులను తడుముకుంటుంది. ఒక చెవికి కమ్మ లేదు. విద్య కింద పడిపోయినప్పుడు చెవి కమ్మ పడిపోయింది. విద్య వ్యాను ఎక్కువ వచ్చిన తర్వాత రాకేష్ వాళ్ళు చెట్టు చాటు నుండి రోడ్డు మీదకు వస్తారు. అప్పుడు రోడ్డు మీద రాకేష్కి చెవికమ్మ కనపడుతుంది. రాకేష్ చేతిలో విద్య చెవికమ్మ చూసిన హేమ కోపంగా, ఎంత పని చేశావు, మా పరువు తీశావు అని పెద్దగా అరుస్తుంది విద్య. ఆ చెవికమ్మని రాకేష్ చేతిలో చూసేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక అందరి వైపు అలా చూస్తూ నిలబడిపోయింది. చుట్టూ ఉన్నవాళ్ళు విద్య తప్పు చేసింది అన్నట్లు మాట్లాడుకుంటూ ఉంటారు. విద్య తప్పు చేయలేదని నిరూపించుకుంటుందా?
జమీందార్ కొడుకు సాగర్కి ఎవరితో పెళ్ళవుతుంది? రాకేష్ ఏ పథకం ఆలోచించి ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు? తెలుసుకోవాలంటే తరువాయి భాగం వినాల్సిందే. తరువాయి భాగం అర్ధాంగి పార్ట్ 2.